Welcome to Jessy TV Telugu. Revenue అధికారులు స్పందించి బాధిత వృద్ధ మహిళలకు తక్షణమే న్యాయం చేయాలి. యస్సీ యస్టీ బిసి మైనార్టీ మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు Nandi Vijayalakshmi డిమాండ్. వివరాల్లోకి వెళితే, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్ల గత 2 సంవత్సరాలుగా తహసీల్దార్ కార్యాలయం, కలెక్టరు కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయిన వృద్ధ మహిళలకు తక్షణమే న్యాయం చేయాలని యస్సీ యస్టీ బిసి మైనార్టీ మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు Nandi Vijayalakshmi, జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధలు డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళితే, kurnool మండలం nuthanapalle గ్రామ పొలిమేరలో సర్వే నంబరు 1882లో 2 ఎకరాల 50 సెంట్ల వ్యవసాయ భూమిని సుమారు 40 సంవత్సరాల క్రితం పాపన్న కుమారుడు బజారన్న కొనుగోలు చేశాడు. బజారన్ నకు కుమారులు లేరు. సరోజమ్మ, సరస్వతమ్మ, చిట్టెమ్మ ముగ్గురు కూతురులు. బజారన్న తన 0250 ఎకరాల భూమిని ముగ్గురు కూతుర్లకు పసుపు కుంకుమ క్రింద వ్రాసి ఇవ్వడం జరిగింది. కూతురులు తమ ఊరు ప్రక్కన ఉన్న కొత్తూరు గ్రామానికి చెందిన గొల్ల జయమ్మ అను మహిళకు భూమిని గుత్తకు ఇచ్చారు. గుత్త డబ్బులు సరిగ్గా చెల్లించలేని గొల్ల జయమ్మను చేను చేసుకోవద్దని సరోజమ్మ వాళ్లు చెప్పడంతో జయమ్మ, ఆమె ఇద్దరు కుమారులు కలిసి భూమిని ఎలాగైనా ఆక్రమించుకోవాలనే దురుద్దేశంతో భూమి మీదకు నిజమైన యజమానులు అయిన సరోజమ్మ, సరస్వతమ్మ, చిట్టెమ్మలను రానీయకుండా దౌర్జన్యం చేసి వారిపై దాడి చేశారని అన్నారు.
మండలం nuthanapalle గ్రామానికి చెందినటువంటి కురువ సరస్వతమ్మ, కురువ సరోజమ్మ, కురువ చిట్టమ్మ అనే ముగ్గురు మహిళలకి తన తండ్రి నుంచి వారసత్వంగా 188/2లో 2 ఎకరాల 50 సెంట్లు సాగు భూమి వీరికి వారసత్వంగా రావడం జరిగింది. దాన్ని వాళ్ళు జయమ్మ, గొల్ల జయమ్మ అనేటువంటి మహిళకి కౌలుకి ఇవ్వడం జరిగింది. ఆమె సాగు చేసుకుంటున్న క్రమంలో వీళ్ళు గుత్త డబ్బులు అడగడానికి వెళ్తే ఈ పొలం నాది, మీకేం సంబంధం లేదని వీళ్ళ మీద దాడి చేసి వీళ్ళని గాయపరిచి పంపించడం జరిగింది. దీనిపై గతంలో తాలూకా పోలీస్ స్టేషన్లో వీళ్ళు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది, సరస్వతమ్మ అలాగే సరోజమ్మ, చిట్టమ్మ. అయితే అక్కడ పోలీస్ వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. పైగా దానిపైనే మళ్ళీ ఊర్లో కూడా పెద్ద మనుషుల పంచాయతీ కూడా చేస్తున్నారు. పంచాయతీలో కూడా పొలం నీది అనడానికి ఆధారం ఏముందో చూపించమంటే జయమ్మ ఆధారాలు ఏం చూపించలేదు. పైగా వీళ్ళని మానసికంగా ఇంకా ఇబ్బంది పెడుతూ ఆమె ఇది పొలం నాది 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 అని చెప్పేసి వీళ్ళని సతాయించడం జరుగుతూ ఉంది. దీనిపై వీళ్ళు రెవెన్యూ అధికారులకు కూడా స్పందనలో ఇచ్చారు. ఇలాంటి స్పందన కార్యక్రమంలో ఎన్నో ఇచ్చారు వీళ్ళ అర్జీలు. స్పందన అర్జీలన్నీ కూడా పక్కన పడేయడానికి చెత్తబుట్ట అని మాకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని స్పందనలో అక్కడ రెవెన్యూ ఆఫీస్లో కానీ, అలాగే కలెక్టరేట్లో, అలాగే పోలీస్ స్టేషన్లలో ప్రతిసారి స్పందనకు వెళ్ళడం, అర్జీలు ఇవ్వడం, వెనక్కి రావడం, ఇదే తప్ప దీని మీద వాళ్ళేం స్పందించింది లేదు, వాళ్ళేం యాక్షన్ తీసుకుంది లేదు. కానీ ఈ రోజుకి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, పాస్బుక్ ఈ రోజుకి వాళ్ళ పేరు మీదనే ఉన్నాయి. అలాగే 1B అడంగల్ కూడా వాళ్ళ పేర్ల మీదనే ఉన్నాయి. ఇన్ని ఆధారాలు పెట్టుకొని వాళ్ళు మా భూమిని బలవంతంగా ఆమె కబ్జా చేసింది, మా భూమిలో బలవంతంగా ప్రవేశించింది, మమ్మల్ని కొడుతుంది, మా మీద దాడి చేస్తుంది అని చెప్పేసి దాదాపు 60 ఏళ్ళు పైబడిన వయసులో వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉన్న ఇంతవరకు అధికారులలో కనీసం స్పందన లేదు. కనీసం ఇప్పటికైనా వీళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని చంపుతామని చెప్పేసి దాడి చేసినటువంటి గొల్ల జయమ్మను అలాగే ఆమె కుమారులు ఇద్దరిని కూడా వెంటనే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని బాధితులైనటువంటి మహిళలకు న్యాయం చేయాలని ఉన్నతాధికారులకు ఇవి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు Nandi Vijayalakshmi, scstbcminority మహిళా ఐక్య వేదిక.
సుదిరెడ్డిపల్లె గ్రామము, nuthanapalle శివారు పొలం సంబంధించిన పొలము. మా నాయనకు ముగ్గురు కూతుర్లము. మా నాన్న బజారి. మాకు అన్న తమ్ములు ఎవరు లేరు. మాకు పసుపు కుంకుమ కింద మా నాయన ఇచ్చిపోయినాడు. ఎవరి పాస్బుక్లు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి రికార్డులు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు ఆమె గొల్ల జయమ్మ గుత్తకేసుకొని గుత్త ఇవ్వడం లేదు. పొలం ఆ రస్తాకు పోతే రాళ్ళు తీసుకొని కొడగండ్లు తీసుకొని ఎంట పెడుతుంది. మమ్మల్ని దాడి చేసి చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది. మస్తుగా చూసిన వాళ్ళు చేనుల పక్కల వాళ్ళు కూడా ఉన్నారు. ఇది జరిగింది. మాకు న్యాయం కావాలి. ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగలేదు. ఎవరికి మాట వినడం లేదు ఆమె.